ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పద్నాలుగు. సద్గురుదేవుడు శ్రీ వెంకయ్యస్వామి. నవినా జ్ఞాన విజ్ఞాని మోక్షస్యాధిగమో భవేత్, న వినా గురు సంబంధం జ్ఞాన స్యాధిగమః స్మృతః అంటున్నాయి మన ధర్మశాస్త్రాలు. ఇవి లోకానుభవంతో కాదు, ఎంతో ఆత్మానుభవంతో చెప్పిన మాటలు. సద్గురువుల అనుగ్రహం లేకపోతే మనకు జ్ఞానం కానీ, ఆ భగవంతుని కటాక్షంతో లభించే మోక్షం కానీ ప్రాప్తించవట. అంతేకాదు, లోకానికి వెలుగులు ప్రసరింపజేసేది ఆ సూర్యభగవానుడైతే, శిష్యులకు లేదా భక్తులకు దైవజ్ఞాన కాంతులను అందించేది ఆ సద్గురువేనని ఉపనిషత్తులు స్పష్టంగా చెప్తున్నాయి. గురువంటే ఎవరంటే బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం బోధించేవారే గురువులు. అలాంటి దైవీ సంపదను సాధించాలంటే తప్పదు, సద్గురువులను ఆశ్రయించాల్సిందే. గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటూ గురువంటే సాక్షాత్తు ఆ పరబ్రహ్మ స్వరూపమేనని వేదాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు కూడా అలాంటి గురువులకే గురువు, సద్గురువు. అంతేకాదు, శ్రీ స్వామివారు ఆత్మజ్ఞానం ఉన్నవారే కాక సాక్షాత్తు భగవత్ స్వరూపులు కనుక ఆ స్వామివారు భక్తులకు దైవజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని బోధించారు. అయితే ఆ బోధనలు ఉపన్యాసాల రూపంలో కాక తన దివ్య వాక్కుల ద్వారా, బోధనల ద్వారా, తన ఆచరణ ద్వారా లోకానికి భక్తి తత్వాన్ని విశదం చేశారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను లోకానికి ప్రసాదిస్తే శ్రీ వెంకయ్యస్వామి వారు తన గీతామృతాన్ని భక్తులందరికీ పంచి లోకానికి అమృతత్వం ప్రసాదించారు. శ్రీ వెంకయ్యస్వామి వారి ప్రతి వాక్కు అమృతతుల్యమే. ఎంతో లోతైన అర్థాలతో, ఎంతో పరమార్థం నిండి ఉండే స్వామివారి వాక్కులు పదాలుగా, వాక్యాలుగా భక్తుల మనస్సుల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించాలయ్యా అంటూ స్వామివారు తన జీవిత చరమదశలోనూ భక్తులకు ఇదే సూక్తిని పదే పదే చెప్పారు. ఇందులో సంపన్నత్వం అంటే లౌకికపరమైన సంపద కాదు, అది దైవీ సంపద. దైవ జ్ఞానాన్ని సంపాదించుకోవాలనేదే అర్థం. మానవులంతా సత్యధర్మాలను ఆచరిస్తూ జీవించాలని, తద్వారా దైవీ సంపదను సాధించుకోవాలని, ఇవన్నీ సంపాదించినా తామేదో సాధించేశామని గొప్పగా అనుకోక అత్యంత సాధారణమైన రీతిలో నిరాడంబరంగానే జీవించాలని ఆ మాటల్లోని అర్థం, పరమార్థం.
ఒక్కోసారి స్వామివారి మాటలు అంత సులభంగా అర్థమయ్యేవి కాదు. ఏ మాటలో ఏమర్థం ఉందో కనుక్కోవాలంటే పదే పదే ఆలోచించాల్సిందే. అప్పట్లో స్వామివారి వద్ద నిరంతరం సేవ చేసుకుంటూ ఉన్న భక్తుడు మాకాని వెంకట్రావు గారు తాను రచించిన గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి గీతామృతము అనే గ్రంథంలో ఆ మాటలకు అర్థాలను వివరంగా తెలిపి ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి పన్నెండవ తేదీ, పదిహేనవ తేదీ, అదేవిధంగా ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఈ మూడు రోజుల్లో శ్రీ వెంకయ్యస్వామి వారు స్వయంగా గొలగమూడి ఆశ్రమంలో ఈ గీతను ప్రబోధించారని, ఆ దివ్యవాక్కులు భక్తులకు మార్గదర్శకాలని పేర్కొన్నారు. అత్యద్భుతమైన స్వామివారి ఆ గీతామృతంలో ఒకచోట స్వామివాక్కులు వాటి అర్థాలు ఇలా ఉన్నాయి. దేవుణ్ణి అందరూ ఎరుగరు. సోంపల్లి వారు దేవుడన్నారు. దేవుడెక్కడికి పోక వారు దేవుడైనారు. ఎందుకైనారు? ఈయన వెనక దేవుడైనాడు. అయ్యా, దేవుడు చదరముగా వచ్చినారు, మీరు దేవుడివారు. ఇక్కడ అందరూ ఊరు కట్టుకుంటారు, ఇల్లు కట్టుకుంటారు అని స్వామివారు తన వాక్కులను ప్రబోధించారు. స్వామివారి మాటలు ఇలాగే ఉంటాయి, ఒక పట్టాన అర్థం కావు. అందుకు ఆ గ్రంథంలో రాసిన వివరణ ఇలా ఉంది. జనులందరూ దేవుని ఎరగలేరు, ఎదురుగా ఉన్నను చూడలేరు. దేవుడెక్కడలేడు? ఎందు వెతికినను జ్ఞాననేత్రమునకు కనిపించును. నీ ఎదుట ఉన్న సోంపల్లి వెంకయ్య అను మానవుడు దేవుడు. ఈ వెంకయ్య వెనకటి జన్మలోనే దైవత్వం పొంది ఈ జన్మలో సంపూర్ణ దైవశక్తిగా ఆవిర్భవించినాడు. ఈ ప్రదేశంలో అనగా గొలగమూడిలో మహాపట్టణం ఏర్పడుతుంది. అందరూ ఏకత్వంతో జాతి మత కుల భేదం లేకుండా నన్ను సేవించేందుకు ఇక్కడికి వస్తారు. అనేకులు ఇక్కడనే ఇల్లు కట్టుకుని స్థిరపడతారు. వీరందరికీ వెంకయ్య రూపంలో ఉన్న దేవుడు ఆలనా పాలనా అన్నీ చూస్తాడు, అన్నము నీరు ఇస్తాడు. తిరుపతి కొండకు శ్రీ వెంకటేశ్వర స్వామి వద్దకు వెళ్లే వారిలో సగం జనులు నేరుగా ఇక్కడ చేరిపోతారు. కూటికి కాదు, అన్నం తినుటకు అనగా బ్రహ్మజ్ఞానం పొందుటకు. దేవుడు అనగా ఈ విశ్వమునందు వ్యాపించి ఉన్న ఒక మహత్తర తేజస్సు. భక్తులు ఈ జ్ఞానం పొందుతారు. సర్వము జగన్నాథము అనే జ్ఞానంతో తరిస్తారు. దీన్ని బట్టి స్వామివారప్పట్లో ఎంతటి మహత్తరమైన వాక్కులు ప్రబోధించేవారో మనందరికీ మరింత విశదమవుతుంది. భగవంతుని స్వరూపము వెంకయ్య. వెంకయ్య పాతాళలోకము నుండి దిగి భూలోకమునకు వచ్చి చేరినాడు. పేదకులము పెద్ద కులము అను భేదములు పాటించుట ఉండకూడదు.
సంపన్నత్వము, సద్గురు శరణము దారి చూపించవలయును అన్నారు స్వామివారు ఒకచోట. అంటే శ్రీ స్వామివారు ఆత్మతత్వమును ఉపదేశిస్తున్నారన్నమాట. పేదలు పెద్దలు అనే భేదాలు వద్దనే వద్దంటున్నారు. కులాలు మతాలు జాతి భేదాలు వద్దంటున్నారు. అందరిలోనూ ఉన్న ఆత్మ ఒక్కటేనని స్వామివారు స్పష్టం చేస్తున్నారు. అందరూ గుర్తించాల్సింది ఆత్మ చైతన్యాన్ని. ఇక్కడ ఎలాంటి భేదభావాలు చూపకూడదు. జ్ఞాని అయిన వారు అజ్ఞానిని చూచి ఎట్టి పరిస్థితిలోనూ పరిహసించకూడదు. కసురుకోవడం, విసుక్కోవడం కూడదు. అతని అజ్ఞానాన్ని కించపరచకూడదు. అతనిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి ఆత్మ చైతన్యం కలిగించాలి. తద్వారా అతనిని ఆ భగవంతునికి ప్రియమైన వానిగా తయారు చేయాలి. అందరూ సమానమే, మానవులంతా ఒక్కటే. ఆత్మను చైతన్యవంతం చేయడంలో సద్గురువు దారి చూపుతాడు. కనుక మీరు సద్గురువును ఆశ్రయించి గుణ సంపత్తిని పొంది ఆత్మను సజీవంగా చేసుకోవాలని వెంకయ్య స్వామివారు బోధించారు. ఈ వెంకయ్య పిచ్చి వెంకయ్య అని లోకులు లేనిపోని విమర్శలు చేసి అజ్ఞానంతో ఆత్మ చైతన్యానికి ప్రతిబంధకం ఏర్పరచుకుని ఆరు లక్షల జన్మలను పొందుతున్నారు. మీ వలన నాకు కావలసినది ఏమీయునూ లేదు. మీరనుకున్నట్లు ఈ వెంకయ్య పిచ్చివాడే. అయినను మీ విమర్శలెందులకు? అజ్ఞానంతో ఆత్మ చైతన్యాన్ని పోగొట్టి జనన మరణములనే అంధకారంతో కూడిన పాతాళలోకమున ఎలా పడిపోవుదురు? కనుక మీరు జ్ఞానులై ప్రపంచాన్నంతటినీ ఒకే ఆత్మగా గుర్తించి ఆ ఆత్మకు సజీవత్వాన్ని సంపాదించి ఆ ఆత్మను భగవంతునిలో ఐక్యం చేయండి. అయినా మీరు ఈ వెంకయ్యకు ఏమీ ఇయ్యవలసిన పని లేదు. అమ్మను అమ్మ అని పిలవండి. ఆ మాతృమూర్తి ఈ లోకమాత నవ్వితే మనమందరము నవ్వుదుము. ఆ తల్లి తులసమ్మ కావచ్చు, కాకపోవచ్చు. వారిని గూర్చి విమర్శ, ఎగతాళి ఎందుకు? ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.